మరొకసారి మీ అందరికి కూడా ప్రత్యేక వందనాలు చెల్లిస్తూ మరి కొద్ది మాటలు ఈ దినాన్ని, May నెల మొదటి దినాన్ని జ్ఞాపకం చేసుకోవడానికే ప్రభు చూపిన కృపకై ప్రభువును స్తుతిస్తున్నాను. మరి ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు, కానీ మరి ఈ అనుభవాన్ని లేదా ఈ రుచిని ప్రభు సన్నిధిలో ఈ మొదటి దినాన్ని ఈ రీతిగా స్తుతించడం ద్వారా దేవుడు మన జీవితాల్లో చేసేటువంటి కార్యాలను జ్ఞాపకం చేసుకుని మరి ఎంత మాత్రం కూడా ఆయన ద్వారా విడువబడకుండా ఆయన సన్నిధిలో ఫలభరితంగా నడిపింపబడుతూ ఆయన కొరకు వాడబడేటువంటి కృపను ప్రభు ఇచ్చారు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. నిజంగా ఈ మొదటి దినాన్ని మరి చేరి వచ్చిన మీ జీవితాల్లో కూడా దేవుడు తప్పనిసరిగా ఆయన అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి కార్యాన్ని జరిగించుటకై ఆయన ఇష్టడైనటువంటి దేవుడు ఆ రీతిగా గొప్ప కార్యాలు మన జీవితంలో ఆయన జరిగించి నడిపించును గాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకోవడానికి, దినాన్ని జ్ఞా మనం పంచుకోవడానికి ముందు కొనసాగుదాం. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము, యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదహారు పన్నెండవ వచనాన్ని చదువుకునే సమయాన్ని మనం ముందుకు కొనసాగుదామని అందరం కూడా బైబిల్ గ్రంథాన్ని తెరిచి ఈ మాటలు జ్ఞాపకం చేసుకున్నారని ప్రభు పేరిట ప్రేమతో మనం చేస్తూ ఉన్నాను. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, నది వలె సమాధానమును ఆమె యొద్దకు పారజేయుదును. మీరు జనముల ఐశ్వర్యము అనుభవించినట్లు ఒడ్డి మీద పొర్లి పారు జల ప్రవాహము వలె మీ యొద్దకు దానిని రాజేతును. మీరు చంకను ఎత్తబడెదరు, మోకాళ్ళ మీద ఆడింపబడెదరు. చాలు. దేవుడు తన యొక్క లేఖనమును మన వెనుకట్లో దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మహిమగల రాజా, సర్వశక్తిమంతుడా, నీ ఘనమైన నామమును బట్టి స్తోత్రాలయ్యా. ఈ May నెల మొదటి దినాన్ని మేమందరము నీ సన్నిధిలో చేరాం. కొద్ది నిమిష కొద్ది నిమిషాలు తండ్రి నీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. ఏకదేవ మాధ్యమం ద్వారా నీ వాక్యాన్ని వీక్షిస్తున్నా, ధ్యానిస్తున్న ప్రతి ఒక్కరి జీవితాలు కూడా కార్యం చేయండి, మహిమను పొందుకోనండి. ఘనమైన నీ కార్యాలు ప్రతి ఒక్కరి జీవితాలు అనుగ్రహింపచేయండి. ఈ శ్రేష్టమైన సమయంలో తండ్రి విశేషముగా దేవా నానా నీ వాక్యపు వెలుగులో, నీ వాక్యపు నాయన తండ్రి ప్రభా నానా నీకే స్తోత్రములు నానా మర్మముల ద్వారా మా అందరి యొక్క జీవితాలను నీవే నాయన ముందుకు కొనసాగింపచేసి మహిమను పొందుకొనమని యేసయ్య దివ్యనామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. శ్రేష్టమైన మాటలు గ్రంథం ద్వారా ఈ పగటిపూట మనకు తెలియజేయబడుచున్నాయి. ప్రభు సెలవిస్తున్నటువంటి వాక్కు ఏంటి అని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, యెహోవా ఇలాగ ఆజ్ఞించుచున్నాడు. ప్రభు ఆజ్ఞాపించినదే ఏమీ కూడా, ప్రభు సెలవీనదే ఏది కూడా మనం చూడలేదు మన జీవితంలో ఎంతవరకు అన్నవారు దేవునికి ఒకసారి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఎందుకంటే ప్రభు ఆజ్ఞాపించాడు సమస్తమును కూడా, సమస్తమును ఆయనే ఆయన నామ మహిమ కొరకు ఘనత కొరకు జరిగించినటువంటి సందర్భాలు మనము చూస్తూ ఉన్నాం. మన యొక్క జీవితంలో ఇంతకాలం బహుశా ఇన్ని నెలలు గతించినటువంటి దినములు, గతించిన కాలము మనము అనుభవించలేనంత, మనము ఆస్వాదించలేనంత, లేదంటే మనము స్వీకరించలేనంత అనుభవాన్ని ఈ May నెలలో ప్రభు మన జీవితంలో చేయడానికి ఆయన ఇష్టపడుతున్నారు. నమ్మితే దేవునికి రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఎందుకనంటే ఆయన సెలవిస్తూ ఉన్నాడు, జనముల ఐశ్వర్యం అనుభవించినట్లుగా. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఏ ఐశ్వర్యం అంటే జనముల ఐశ్వర్యమును అనుభవించినట్లుగా ఒడ్డు మీద పొర్లిపారు ప్రవాహము వలె మీ యొద్దకు దానిని రాచేతును అంటున్నాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. అంటే నేటి దినాన్ని చాలా మంది జీవితాలను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే భక్తుడు ఇలా పాడాడు కదా, ఐశ్వర్యం కొదివేమీ లేదు, కుటుంబంలో కలతేమీ లేదు, అయినను ఎందుకో నెమ్మది లేదు, అయినను ఎందుకో నెమ్మది లేదు, సమాధానం కొదువైనది యేసయ్య, సమాధానం కొదువైనది. హల్లెలూయా. అంటే ఏంటి మన యొక్క జీవితంలో మనం లోటుగా మనం కలిగి ఉన్నది అన్నది ఈ మాట ద్వారా మనకు క్లియర్గా ప్రభు సెలవిస్తున్నాడు. ఏంటి మనము లోటుగా కొదువుగా మనము అనుభవిస్తున్నది, పొందుకుని ఉన్నది అని మనం ఒకసారి పరిశీలన చేసుకున్నట్లయితే వాక్యం సెలవిస్తుంది కదండి, నది వలె సమాధానము. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. దేనినంటే ప్రభు మనకు అనుగ్రహించేది సమాధానమును. ఆ సమాధానము మన జీవితంలో ఎలా ప్రభు ప్రవహింపచేస్తాడు అని మనం జ్ఞాపకం చేసుకుంటే, సమాధానమును ప్రభు మన జీవితంలో ఏ రీతిగా దయచేయు దేవుడై ఉన్నాడు అని మనం ఒకసారి పరిశీలన చేసుకున్నట్లయితే నది వలె. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
నది వలె అంటే ఈ రాత్రి ఈ పగటిపూట వాక్యం వినిచినటువంటి మన జీవితంలో దేవుడు ఆ సమాధానాన్ని నది వలె మన మీదకి ప్రవహింప చేస్తుండగా, పారజేస్తూ ఉండగా, మనమంటే జనముల ఐశ్వర్యమును అనుభవించే స్థితిలో ఎంత సంతోషాన్ని ఆనందాన్ని మనం కలిగి ఉంటామో, జనముల ఐశ్వర్యమును పొందుకునేటువంటి పరిస్థితుల్లో మనం ఎటువంటి అనుభవాన్ని కలిగి ఉంటామో అటువంటి అనుభవం అంటే మన జీవితంలో మన బ్రతుకులో ప్రవాహము వలె, ఒడ్డు మీద పొర్లిపారు ప్రవాహము వలె, ఆ జల ప్రవాహము వలెనంట మన మీదకి ఆ సమాధానాన్ని ప్రభు పారచేయుచు ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెల్లిందాం. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఈ మాట సెలవివ్వబడుతుందండి. ఈ మాట.